ఏమే సందా, ఏడన్నావు? రావే బయటికి.
ఏంది ఈరోజు తొందరగానే ఇంటికి వచ్చావు?
నేను నిన్న తొందరగా వచ్చా, ఏమన్నావు?
ఏం పని బాట లేదా తొందరగా వచ్చేసావు అని అడిగా.
ఆహా, మొన్న లేటుగా వచ్చా, దానికి ఏమన్నావు?
ఏం చేస్తున్నావురా ఇంత రోడ్లో ఎవరితో ఎవరు వేస్తున్నావు, ఇంత లేటుగా వచ్చావు అని అన్నా.
ఏ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే దానికి ఏమన్నావు?
ఎంత మాట్లాడకపోతే ఇంటికి రావచ్చు కదా అన్నాను.
సరే, నేను ఎవరితో మాట్లాడకుండా మూతి ముడుచుకొని ఇంట్లోనే కూర్చొని ఉంటా, అప్పుడేమంటావు?
నల్ల ముచ్చినోడా నల్ల ముక్కునోడా మూతి ముడుచుకొని ఇంట్లోనే కూర్చో ఉండకపోతే అటు పోయి ఎవరితన్నా మాట్లాడొచ్చు కదా, ఏం మునిగిపోయిందని మూతి ఊ అంట పెట్టుకొని కూర్చొని ఉన్నావు అన్నాను.
అబ్బా, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే?
నువ్వేం చేయబడలేదండి.
ఎందుకే ఇట్ట గయ్యాలి ఇలా తయారయ్యావు?
నేను గయ్యాలదన్నే, నేను గయ్యాలదన్నంట నన్నా.
నువ్వు గయ్యాలదానివి కాదు, మీ అమ్మ మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ ఇది. మీ అమ్మ నోట్లోంచి ఊడిపడినట్టుగా ఉన్నావు నువ్వు.
మా అమ్మనంటానికి నీకెంత ధైర్యం? నీ కాళ్ళు నుంచి చేతిలో పెడతా, నీ పొయ్యిలో పెట్టేస్తా, నీ కాళ్ళు చేతులు రెండు ఇంచేసి. నీకెంత ధైర్యం అనుకున్నావు? ఒక్క గుద్దు గుద్దాననుకో గుడ్డు పెడతావు.
ఒక గుద్దు గుద్దితే గుడ్డెట పెడతారే.
అవును కదా, గుద్దు గుద్దు గుడ్డెట్ట పెడతారు.